ఫ్రెండ్స్, ఇవాళ కళ్ళు తాగుతున్నాం పొద్దు పొద్దున. క్రాంతి పాపం హైదరాబాద్ నుండి వచ్చాడు అని చెప్పేసి కళ్ళు చెప్పాడు. కళ్ళు బాటిల్ రెండు తీసుకున్నాము. ఇక్కడ ర్యాకులు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, చెప్పు నరేష్, ఏంటి అంటావు?
ఏం తీసుకొచ్చారు అది?
ఈ బంగాళాదుంపలు.
అంటే నీ ముఖానికి బంగాళాదుంపలు చిప్సులు తింటుంటే అనుకున్నాను. I want non veg, I want non veg chicken.
guys, చూడండి.
Chicken ఖచ్చితంగా కావాలి.
ఈయనకు ముక్క తినంది ముద్ద దిగది. అందుకే కొంచెం ఇక నల్ల పంది లెక్క బాగా బలుతాడు వీడు.
అంతకుముందు వీడియోలు చూస్తే కొంచెం బక్కగా ఉండే, ఈ మధ్య సుఖం బాగా ఎక్కువ అయిపోయింది.
బక్క ఉండే కానీ ఇప్పుడు సుఖం బాగా ఎక్కువైంది వీనికి, సంపాదన పడ్డాడు.
సంపాదన మీద పడ్డది మైండ్.
ఈ రెండు కళ్ళు తాగుతాడు క్రాంతి పాపం. చాలా దిగులుగా తాగుతాడు.
బాగాలేదు.
ఇది బాగా చికెన్ అయితే మంచిగా ఉంది కదా.
చికెన్ అయితే ఇప్పటికి వేస్తుంది డైరెక్ట్. తినవరా? ఎట్లుంది పని? తినాలి.
ప్రశాంత్ దుబాయ్ నుండి. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఎట్లా పొంగుతుందో.
సరే, మళ్ళీ
చెప్తావు చేసినాక. చెప్పు, దీని మోడల్ చెప్పు.
1+7 P Pro 12 GB 256 GB.
ఆహా. ఈ రాజేష్ కళ్ళు తాగుతున్నా అనమాట. బస్ సరిపోయింది.